హలో రాజమండ్రి, ఈవేళ మా రాజమండ్రిలో ముగ్గులు పోటీలు అయితే పెట్టారండి. అది కూడా మాకు కొంచెం దగ్గరగా స్ట్రీట్లోనే. అయితే ముగ్గులు ఒక్కళ్ళు మించి ఒకళ్ళు ఎంతో బాగా వేశారండి. అయితే ఎవ్వరికీ పేరు పెట్టలేము, అసలు పేరు పెట్టవలసిన పని ఉందండి. అందులో విన్నర్స్ ఎవరో మాత్రం కొంచెం కష్టం అవుతుందన్నమాట చెప్పడానికి, ఎందుకంటే అంత బాగున్నాయి. మధ్యాహ్నం వీళ్ళు కరెక్ట్గా ఒక్కొక్కరికి రెండింటికల్లా వచ్చేయమన్నారు, ఎవరు బ్లాకులు వాళ్ళకి ఇచ్చేశారు. కిందటి సంవత్సరం పెట్టినప్పుడైతే ఒక డెబ్బై మందో డెబ్బై ఐదు మందో ఉన్నారటండి. ఇప్పుడు ఈ సంవత్సరం అయితే నూట ముప్పై మంది దాకా ఉన్నారు నెంబర్స్ అయితేను. ఒక్కొక్కరికి బ్లాక్ ఇచ్చేశారు. మధ్యాహ్నం పాపం టూకి త్రీకి మొదలెట్టారండి. అంతే, అక్కడి నుంచి చూడండి ఇంకా ముగ్గులు వేయడం ఒకత్తు, దానికి డిజైన్ సెలెక్టింగ్ ఒకటి, ఆ పైన కలర్ కాంబినేషన్ ఒకటండి. ఇది నిజంగా గ్రేట్ చెప్పచ్చు. పాపం అయితే ప్రైజులు మాత్రం వీళ్ళు ఐదే అనౌన్స్ చేశారు. ఆ తర్వాత ఇంకొక ఐదు అయితే ఎక్స్ట్రా ఇచ్చారండి. హాట్ బాక్సులు లాంటివి ఇచ్చారు, కుక్కర్లు ఇచ్చారు. ఫస్ట్ ప్రైజ్ అయితే మాత్రం డబుల్ కాట్ మంచం ఉంటండి. సెకండ్ ప్రైజ్ వచ్చి సోఫా సెట్, థర్డ్ ప్రైజ్ వచ్చి బీరువా, చిన్న చెక్క బీరువా లాంటిది అనమాట. అలా ఫోర్త్ ప్రైజ్ అయితే సంథింగ్, ఫిఫ్త్ ప్రైజ్ అయితే రెండు చైర్స్ అనమాట. ఇలా ఇస్తే పాపం అందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వచ్చారండి. నాకు చాలా ఇదేసింది. నేను ముగ్గులైతే మానేసి దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఎందుకంటే మాకు అసలు పెట్టుకుందుకు ప్లేసే ఉండదు ముందర, అందుకని నేను ఇలాంటివి ఇంట్రెస్ట్ కూడా తగ్గిపోయింది. ఈ విధంగా ముగ్గులు అయితే నాకు చూడడానికి అయితే నేను వెళ్ళాను, చూస్తే చాలా బాగా నచ్చాయండి. ఏదైనా ప్రోత్సాహం కూడా వెనకాల ఇంకోళ్ళు ఎవరైనా మనతో ఇలా సపోర్టింగ్లో ఉంటే మనం వెళ్ళి వేసేద్దామేమో అనుకున్నాను అనమాట. అలా అనిపించింది నాకు. చాలా చాలా బాగున్నాయి. కాకపోతే ఇక్కడ ఫస్ట్ విన్నర్ అయితే వీళ్ళకి ఒకటి వీళ్ళకే వచ్చినట్టుందండి ఫస్ట్ ఫస్ట్ ప్రైజు. చాలా బాగా వేశారండి అన్నీ. ఒక గోదాదేవి అనమాట, అంత బాగుందోను. ఈవిడ నాకు ఫ్రెండ్ అండి, ఈవిడ యూట్యూబరే పూర్ణ గారని. ఈవిడ కండక్ట్ చేశారట పన్న చోట రమ్మని చెప్పేసి నన్ను రిక్వెస్ట్ చేశారు, రండి లక్ష్మి గారు చాలా బాగుంటుందని. సరే అయితే వెళ్దాం, వెళ్తాను కూడాను. ఈవిడ ఎప్పుడు ఎక్కడ కనపడినా సరే నాతో చాలా క్లోజ్గా మాట్లాడుతూ ఉంటారు. అదండి మా ఈవేళ ముగ్గుల పోటీలో ఒక్కళ్ళ మించిన వాళ్ళు ముగ్గులు ముగ్గులు అయితే సూపర్ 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 వేశారండి. ఇక్కడ నాకు ఈ ఈ వీడియో నాకు ఈ ముగ్గులు వేసిన అమ్మాయి ఎంత బాగా అంటే ఎక్స్ప్లెయిన్ చేసిందంటే, ఒక అమ్మాయిని ఒక ముగ్గురు అబ్బాయిలు, అంటే మనం ఇప్పుడు జరుగుతున్నదే కదండి, ఇలా ఏడిపిస్తుంటే అమ్మాయి వచ్చి దాంకుందిట, వాళ్ళ నీడలు కూడా అక్కడ పడేటట్టుగా వేసిందండి.
స్టాప్ రేప్ అంటే త్రీ ముగ్గురు అబ్బాయిలు తరుముతుంటే అమ్మాయి ఒక రూమ్లోకి వచ్చి ఇక్కడ దాక్కుని భయంగా వాళ్ళ వైపు చూస్తుందంట. వాళ్ళు ఏంటంటే అక్కడ ఎంట్రన్స్లో నుంచున్నారు. వాళ్ళు కొంచెం నీడ కూడా అలా పడుతుంది.
ఎంత బాగా వేసిందో అసలు. ఈ అమ్మాయికి నేను ఫస్ట్ వస్తుందని అనుకున్నాను, తెర చూస్తే ఫిఫ్త్ వచ్చిందండి.
అలానే ఉంది కదా, ఎంట్రన్స్ కానే అదే కాదు,
ఈ అమ్మాయినే ఫస్ట్ అనౌన్స్ చేశారు. అంత బాగా వేసిందనమాట. ఈ రోజుల్లో జరుగుతున్న అమ్మాయిల మీద అఘాయిత్యం అందుకని బాగా ఎక్స్ప్లెయిన్ చేసి నాకైతే చెప్పింది. ప్లస్ వెనకాల బ్యాక్గ్రౌండ్ సౌండ్ వచ్చేస్తుంది కాబట్టి నేను ఎక్కువ పెట్టలేకపోయాను. ఇలా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పింది అనమాట. చాలా బాగా నచ్చింది. వేయటానికి ఎంత కష్టం అనిపించిందో నిజంగాను. చాలా టైం తీసుకుంటుందండి. కలర్ కూడా అలాగా మనం సెలెక్టింగ్ కూడా చేసుకోవడం కూడా రావాలి దాన్ని తగ్గట్టుగాను. ఇది ఒకళ్ళు మించిన వాళ్ళు ఒకళ్ళు రైతు అన్న కోసం కూడా చాలా బాగా ఇచ్చేశారు. మన రైతు పండించే భూమి కోసం ఇక్కడ చిన్న టాపిక్ కూడా రాశారండి. బంగారం రైతే పండిస్తాడు అన్నది, మన భూమే పెద్ద మనకు పెద్ద బంగారం అన్నట్టుగా రాశారు. అది నిజంగా బాగుంది. నాకు మా ఆంటీ గారు ఈవిడ కూడా బాగా వేశారు. బాగున్నాయి ముగ్గులన్నీ కూడాను. ఎవరు ముగ్గుల దగ్గర వాళ్ళ దగ్గర అలా కూర్చుని అలా నేను చిన్న వీడియో తీసుకుంటానన్నాను. అందుకని ఈ విధంగా చిన్న చిన్నవి అయితే నేను తీసుకుంటూ వచ్చానండి షార్ట్స్. ఇంకైతే వీళ్ళకి వస్తున్నారు అంటే తెలుగుదేశం పార్టీ అయిన ఆదిరెడ్డి వాసు గారు అండి వచ్చి వీళ్ళకైతే గిఫ్ట్లు అనౌన్స్ చేశారు. పదవ తారీఖున మాత్రం పుష్కరాల దగ్గర ఇస్తారట వీళ్ళకి గిఫ్ట్లన్నీ కూడాను. అనౌన్స్మెంట్ అయితే చేసి మాత్రం వెళ్ళారండి. చూశారు కదా, సంక్రాంతి సందడిలేని పాట అంటూ ఉంటారు చూసారు. ఇది నిజంగా సంక్రాంతేనండి. ఒకటో తారీఖు నుంచి మొదలెట్టారు ఇలా ముగ్గులు వేయటం మాకు స్ట్రీట్లోను. ఈ గెస్ట్ వచ్చి వేసి అన్నీ అన్నీ చూసి ఆయన చెప్పడం జరిగింది. ఇదండి మా ఊళ్ళో ఒక ముగ్గుల సందడి. రాజమండ్రిలో సంక్రాంతి పండగంటే అలా ఇలా లేదు, కానీ నాకు ఆడవాళ్ళందరినీ ఇలా ఎంకరేజ్ చేయడం కూడా చాలా ఇష్టం అన్నమాట. అందుకని ఇంతమంది ఆడవాళ్ళు వచ్చి వేశారంటే మీరు పిండి వంటలు వండుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు, ఇలాంటి ఎంటర్టైన్మెంట్ చేసేవాళ్ళు అరుదుగా ఉంటారు. ఇలా అందరితో పాటు పాల్గొని మనం కూడా ఒక నెంబర్లమే అని అనుకుని ఒక గుర్తింపు అన్నమాట. నాకు చాలా ఇష్టమైంది. ఇదండి మా ఊర్లో జరిగిన సంక్రాంతి ముగ్గుల పోటీలో ప్రైజ్లు వచ్చిన వాళ్ళందరినీ పక్కన పెట్టుకున్నాను అనమాట.